రాష్ట్రంలో రెడ్ బుక్ అరాచక పాలన పోయి జగనన్న రాజ్యం మళ్లీ తెచ్చుకునేందుకు మనమంతా ఇప్పటి నుంచే సిద్ధం కావాలని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య తెలిపారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం కురిచేడు మండలం బయ్యవరం, పెద్దవరం గ్రామంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇంటింటికి తిరిగి చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ సూపర్ సిక్స్ పథకాలు కుటుంబంలో ఎంతమందికి అందుతున్నాయో తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ సుబ్బయ్య మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీలను గాలికొదిలేసి రైతులను నడిరోడ్డుపై పడేటట్లు చేశారని విమర్శించారు. ఒకపక్క రైతు భరోసా లభించక, పండిన పంటలకు గిట్టుబాటు ధర లభించక అల్లాడిపోతున్నారని, ఖరీఫ్ ప్రారంభంలోనే రైతులకు యూరియా కూడా సరిగా లభించని పరిస్థితి రాష్ట్రంలో ఉందన్నారు. మరోపక్క ఉచిత బస్సులు ప్రయాణం అంటూ మహిళల సహనాన్ని పరీక్షిస్తున్నట్లు విమర్శించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, బయ్యవరం సర్పంచ్ మాలేపాటి నాగేశ్వరరావు, మేదరమెట్ల హరిబాబు, అడుసుమిల్లి నర్సింహారావు, మండల బూత్ కమిటీ వింగ్ అధ్యక్షులు Kilari Sarath Babu, social media convener Santosh Kumar, Peddavaram sarpanch Marella Ramanji, Marella Balaiah, Padigapati Chanti, Chennamsetti Guravaiah తదితరులు ఉన్నారు.
బాబు ష్యూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై శివన్న, జై శివన్న, శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, బాబు ష్యూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై బూచేపల్లి శివన్న నాయకత్వం, వై బూచేపల్లి శివన్న నాయకత్వం, శివన్న నాయకత్వం.